హాయ్, హలో, నమస్తే, welcome to Krishnaveni Harivillu. ఇవన్నీ చూపిస్తున్నాయి మన తోటలో అండి. మన మేడ పైన పండించుకున్నవి పువ్వులు, కూరగాయలు, టమాటాలు, అలానే అంజీర్, ఇవన్నీ ఎలా పండించుకుంటున్నానో ఈ చిన్న వీడియో మీకోసం. ఇక్కడ బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ చేయకుండా ఒకరోజు మొత్తం అలానే బకెట్లో డైల్యూట్ చేసి పెట్టుకుంటానండి. ఏదైనా ఒక బకెట్ ఉంటుంది, దాంట్లో పోసి పెట్టేసుకుంటే మనకు మొక్కలకు ఇవ్వడానికి బాగుంటుందనేసి ఇలా అన్నీ దాంట్లో నేను ఏమేమి వేసానంటే కొంచెం పసుపు, అలానే టీ పొడి ఉంటుంది కదా, మనం టీ చేసుకొని టీ పొడి కూడా టూ త్రీ టైమ్స్ వాటర్లో చల్లేసి మళ్ళీ దాంట్లో వేసేస్తే మనకు దాంట్లో షుగర్ ఉంటుంది కదా, షుగర్ లేకుండా ఉంటుంది. మొక్కలలో కూడా చీమలు అలాంటివి రావండి. ఇది ఎందుకోసం అంటే ఇలాంటి ఈజీ ఫర్టిలైజర్ మనం చాలా వేస్ట్గా పారేస్తాము. అది బయట మనకు కొంతమంది ఇస్తుంటారు కదా బయట తెచ్చుకునే, అది కూడా వాళ్ళు చాలా రోజుల నుంచి స్టోరేజ్ చేసి డబ్బాలో పోసి పెడుతుంటారు. అలా కాకుండా మన ఇంట్లోనే మనం హ్యాపీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకరోజు అయితే మనం బియ్యం కడిగిన నీళ్ళు, మనం పప్పు కడిగినవి అన్నీ, ఇప్పుడు మన కూరగాయలు కూడా కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి కూడా దీంట్లో పోసేసుకుంటే చాలా బెస్ట్గా ఉంటుంది అని నా సజెషన్. అంటే ఒక్కొక్కరు అలాగా, నేనైతే ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. దట్టు ఈ winter season కదా, ఇప్పుడు కొంచెం ఆకులకు, చిన్న చిన్న ఆకులకు నల్ల నల్ల మచ్చల్లా ఉంటుంది, అవి రాకుండా ఉంటుంది అనేసి దీంట్లో కొంచెం నేను పసుపు కూడా యాడ్ చేశాను, బాగానే వేసాను పసుపు. ఎందుకంటే మళ్ళీ కొత్తగా వేసుకున్నానండి ఇప్పుడంతా నేను పుండి కూర కానీ ఎవ్రీథింగ్ మొక్కలకు మట్టిది కూడా కొంచెం మార్చుకున్నాను. ఎందుకంటే నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన నుంచి మట్టి కూడా స్టార్ట్ చేయలేదు. మళ్ళీ మధ్య మధ్యలో వేస్తున్నాం ఎరువు, కానీ కొంచెం మట్టి కూడా మళ్ళీ కొంచెం పాట్స్ రీపాటింగ్ చేసుకోవడము, మళ్ళీ ఎర్రమట్టి తీసుకొని వాటిలో అన్నీ మనకు సంబంధించినవి ఆవు పేడ, తర్వాతకు ఎరువు కానీ అలాంటివి, నీమ్ పౌడర్ అలా అన్నీ వేసి మళ్ళీ కొంచెం అన్ని కొత్త మొక్కలు, కొన్ని టమాటాలు, ఇవన్నీ కొత్తగా నాటుకున్న మొక్కలు పార్ట్స్ కూడా చేంజ్ చేసుకోవడం జరిగింది. ఇది జస్ట్ గ్రో బ్యాగ్లో అండి మన టమాటా మొక్క, అసలు నేను వేసింది కాదు, మనం కట్ చేసి ఉంటాం కదా కూరగాయలు, అవే నారు నేను ఒక చిన్న పాట్ పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే సీడ్స్ కూరగాయలు కట్ చేశాక మిగిలిపోయిన ఉంటాయి కదా, అవి ఎప్పటికీ అదే తొట్టిలో వేసేసాను. దాంట్లో నారు వచ్చాక ఒక వన్ ఇంచ్ పెద్దగా అయ్యాక ఇలా నాటుకుంటాను. ఇది ఈ మొక్క కూడా అలానే వచ్చిందండి. అసలు యాక్చువల్గా అయితే ఒక్కొక్క కాయ చూస్తే ఎంత పెద్ద సైజులో ఉన్నాయంటే అసలు చాలా మంచి అనిపించింది. అలానే నేను మళ్ళీ కొంచెం నీమ్ పౌడరు, తర్వాత ఒక టెలిబీస్ నుంచి ఒకటి సాయిల్ పెట్టానండి, గార్డెన్ సాయిల్, అది కూడా తీసుకొచ్చుకున్నాను. అలానే నర్సరీ నుండి ఎర్రమట్టి, కొంచెం ఆవు పేడ అన్నీ కలుపుకొని తీసుకొచ్చుకున్నాను. అది కూడా ఈసారి మార్చుకోవడం జరిగింది. అన్నీ మొక్కలకు వేసి కొంచెం పార్ట్స్, ఎందుకంటే అవి మనకు చాలా రోజులు అవుతుంది కదా అనేసి కొంచెం ఎర్రమట్టి కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇలా గార్డెన్తో మనకు ఇవన్నీ పనులు చేసుకుంటేనే మనకు పువ్వులు కానీ కూరగాయలు కానీ వస్తూ ఉంటాయి. నాకైతే రోజు ఎన్ని రకాల పువ్వులు అంటే మా చెట్లకు చాలా బాగా వస్తాయి. చేమంతులు కానీ పారిజాతాలు కానీ ఇవన్నీ చాలా మంచి పువ్వులు, హ్యాపీగా అనిపిస్తుంది. మన ఇంట్లో పువ్వులు కానీ కూరగాయలు అయితే వాటి ఆనందమే హ్యాపీనెస్సే వేరుంటుంది. ఇలా మన టెర్రస్ గార్డెన్లో కూడా తర్వాతకు ఇండోర్ ప్లాంట్స్ కూడా అన్నీ మట్టి కొంచెం అన్నీ వేయడం జరిగింది. ఇది ఇవాళ నా నేను చేసుకున్న తోట పనులు ఇలా అన్నీ చూశాను. అలానే వాటితో పాటు బియ్యం కడిగిన నీళ్ళని కూడా వేస్ట్ కాకుండా పెట్టుకుంటాను. నేను బీట్రూట్ జ్యూస్ చేసుకుంటాను కదా, ఆ జ్యూస్ యొక్క పిప్పి కూడా వేస్ట్ చేయనండి. ఆ పిప్పిలో కొంచెం మళ్ళీ వాటర్ వేసేసి అన్ని మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. అది ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి నేను చేసుకుంటాను. అలానే ఆ పిప్పిని కూడా వేస్ట్ చేయకుండా మనం ఇలా వేస్తే కూడా బాగుంటుంది. ఈ విధంగా ఎర్రమట్టి సాయిల్ అన్నీ మార్చుకోవడం ఈసారి నేను చేసుకున్న పనులు, తోట పనులు ఇవి నా యొక్క గార్డెన్ విశేషాలు. కొంతమంది ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒకటి మనము సాయిల్లో కానీ ఏదో కానీ సాయిల్లో మనము లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ తర్వాతకు బనానా ఫర్టిలైజర్ కానీ ఇలా కౌ మెన్యూర్ కౌ మెన్యూర్ అయితే మనం సాయిల్లోనే మిక్స్ చేసి వేస్తాము. ఇలా వేస్తుంటేనే మనకి ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. ఎప్పుడే కానీ మట్టి శాతం చాలా లూజ్గా ఉండాలండి. అంటే నాకు తెలిసిన విశేషాలు మీకు చెప్తున్నాను. ఇది నాకైతే ఈసారి చామంతులు అయితే సూపర్ చాలా బాగా వచ్చాయి. అసలు ఎన్ని రకాల చామంతులు, అన్నీ ఎల్లోనే, బట్ దాంట్లో ఎల్లోలో టూ టైప్స్ నా దగ్గర ఉన్నాయి. చిట్టి చేమంతి, ఇంకో చేమంతి, ఒకటి ముద్ద వైట్, చాలా బాగా వచ్చాయి. ప్రతి ఒక్కరికి నేను పంచడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన ఇంట్లో పువ్వులైతే కూరగాయలు అయితే వాటి హ్యాపీనెస్సే వేరు. ఇంకా మన తోట గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటుంటాయి. ఇంకా అది టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. చాలా సింపుల్గా స్టార్ట్ చేసిన టెర్రస్ గార్డెన్ మన గ్రో బ్యాగ్ నుంచి నేను ఫస్ట్ స్టార్ట్ చేశానండి. దాని నుంచి కొన్ని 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 ఇంతగా ఇంతగా పెంచుకోవడం జరిగింది. నాకు తోచినంతగా నేను కూరగాయలు పెంచుకుంటున్నాను. ఆకుకూరలు అయితే కంపల్సరీ బయట కొనకుండా కంపల్సరీ మా ఇంట్లోనే వస్తుంటాయి. ఉల్లికాడలు కానీ ఎవ్రీథింగ్. ఈసారి చేమంతులు చూసారా చాలా బాగా వచ్చాయి. ఇలాంటి పువ్వులు ఎన్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఎక్కువనే తెంచింటాను నేను, చాలామందికి కూడా ఇవ్వడం జరిగింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.